ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. రోజు దేవుని వాక్యము కీర్తన గ్రంథము నూట ముప్పై అధ్యాయము ఏడవ వచనం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఈ కీర్తన పశ్చాత్తాపంలో ఉండి రాసిన కీర్తన. కీర్తనకారుడు శ్రమల్లో, బాధల్లో, బలహీనతల్లో ఉండి దేవునికి మొరపెడుతూ ఇశ్రాయేలు ప్రజలను కూడా ఆయన హెచ్చరిస్తున్నాడు. యెహోవా యందు ఆశ పెట్టుకొనుము, ఆయన మీద ఆధారపడమని అనేక మందిని పిలుపునిస్తున్నట్లుగా చూస్తాం. ఈ కీర్తనలో మూడు సత్యాలు మనం చూస్తాం. ఒకటి నమ్మకం, రెండు కృప, మూడోది విమోచన. కష్ట లోతుల్లో ఉన్నప్పటికీ దేవుని మీద నమ్మకం ఉండాలి, ఆయన మీద ఆధారపడి ఉండాలని. రెండోది కృప. మన అర్హతల వల్ల, మన క్రియల ద్వారా దేవుని కృప రాదు. దేవుని దయ వల్ల క్షమ, ఆదరణ వస్తాయి. మూడోది విమోచన. దేవుడు సంపూర్ణ విడుదలిస్తాడు. పాప బంధాల నుండి, నిరాశ నుండి మనల్ని బయటకు తీసేవాడిగా ఉంటాడు. నమ్మకము, కృప, విమోచన, ఈ మూడు విషయాలు ఈ అంశంలో మనం చూస్తాం. కాబట్టి నమ్మకము ఆయన మీద ఆధారపడని చెప్తుంది. కృప ఆయన వల్ల మాత్రమే లభిస్తుంది. విమోచన సంపూర్ణమైనటువంటి విడుదల ఆయన ఇచ్చేవాడిగా ఉంటాడు. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి వందనాలు. మా ఆత్మీయమైన జీవితంలో నీ మీద ఆధారపడి నీ కృపకు పాత్రులై నాయనా మేము అన్ని విషయాల్లో విమోచింపబడటానికి మీరు సహాయం చేసి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.